ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు అప్లోడ్ చేసే ఏ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఆ పక్కన వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా అప్లోడ్ చేసే ఏ వీడియో కూడా మిస్ కారు. ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ప్రతి ఫ్రెండ్కి ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేయడం ద్వారా అందరికీ బాగా యూజ్ అవుతాయి.
Hi guys, Mahesh here. Friends, AP TETకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు మంత్రి గంటా శ్రీనివాసరావు గారు ఒక మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేశారు. అది ఎందుకంటే ఫ్రెండ్స్, పరీక్ష కేంద్రాల విషయంలో అభ్యర్థులు చాలా వరకు ఆందోళన అయితే ఉన్నాయి. అంతేకాకుండా హాల్ టికెట్స్ జారీ విషయంలోనూ వెబ్సైట్ అనేది కరెక్ట్గా చేయకపోవడంతోనూ సో చాలా మంది అభ్యర్థులు అయితే సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. సో ఇటువంటి సమస్యలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని రేపు విజయవాడలో ఒక సమీక్షను ఉన్నతాధికారులతో ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంతేకాకుండా పరీక్షను వాయిదా మరలా వేస్తారా అనే ప్రశ్నకు వాయిదా వేయకూడదని అనుకుంటున్నాము. అయితే ఖచ్చితంగా మనకు ఇబ్బందికరమైన పరిస్థితులు కనుక ఉన్నట్లయితే ఎటువంటి కఠినమైన చర్యలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఆ విధమైన న్యూస్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా పరీక్ష కేంద్రాలు ఏర్పాట్లో వైఫల్యం అయితే ఉన్నట్టుగా సార్ చెప్పడం జరిగింది. సరిపడా జనాలకు సరిపడా మనకు ఈ యొక్క పరీక్ష కేంద్రాలు అయితే లేవు. మొత్తంగా 4,61,000 మంది ఈ యొక్క ఏపీటెట్కి భారీగా దరఖాస్తులు చేశారు. సో ఏపీ ప్రభుత్వం మనకు చాలా ప్రెస్టీజియస్గా ఈ యొక్క ఏపీటెట్ని తీసుకుంది. సో అందువలన ఏంటంటే ఈ యొక్క పరీక్ష కేంద్రాలు సరిపడా లేకపోవడంతో గంటా శ్రీనివాసరావు గారు కూడా చాలా అసంతృప్తిని తెలియజేశారన్నమాట. అందుకనే ఎటువంటి నిర్ణయాలైనా సరే మేము తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఏపీటెట్ని మరలా వాయిదా వేయాలా లేదా అని చెప్పి పూర్తి సమాచారం అయితే మనకు టుమారో అయితే తెలుస్తుంది. ఎందుకంటే ఎటువంటి పరిస్థితులు కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి, అంతేకాకుండా మైదాన ప్రాంతాల విద్యార్థులకి మొదటిసారి ఆన్లైన్ కాబట్టి వారికి అంతగా అవగాహన ఉండదు కాబట్టి ఎటువంటి కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో టుమారో మనకు వెయిట్ చేద్దాము. సో అప్పుడైతే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ యొక్క సమాచారం అనేది. తప్పకుండా మీకు ఈ యొక్క వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేసి షేర్ చేయండి మీ ప్రతి ఫ్రెండ్కి. ఎటువంటి అప్డేట్స్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూనే ఉంటాను. Thanks for watching this video. Please share to all.